Viewers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, నేను బజ్జీ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. ఎందుకంటే ఇంతకు ముందు వీడియోలో నేను మిర్చి బజ్జీని చూపించాను ఆల్రెడీ. కానీ ఏలూరులో మా చెల్లెలి గారింటికి వచ్చినప్పుడు మా సిస్టర్ చాలా డిఫరెంట్ ప్రాసెస్తో చూపించారండి. ఆ ప్రాసెస్ని మీకు షేర్ చేయాలని ఈ వీడియో చేసి చూపించబోతున్నాను. అదే మిర్చి బజ్జీని మరలా చేసి చూపించబోతున్నానండి. తనతో చేయించబోతున్నాను. మా చెల్లెలు చాలా డిఫరెంట్ ప్రాసెస్తో చూపించింది నాకు. ఈ రెసిపీని మీకు కూడా షేర్ చేయబోతున్నాను. కొత్తగా నేర్చుకునే పిల్లలు కూడా చక్కగా ఈజీగా ఈ ఈ రెసిపీని ఫాలో అవ్వచ్చండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని రెండు మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకోండి. టేస్ట్కి కొంచెంగా సాల్ట్ వేసుకోండి. కొంచెం వాము వేసుకుని ఒక నిమ్మ చెక్కను తీసుకుని అలా రసం పిండుకోండి. ఈ రసాన్ని పౌడర్లోకి బాగా కలుపుకుని కొంచెం వాటర్ పోసుకుని దీనిని చిక్కని పేస్ట్ లాగా రెడీ చేసుకోండి. ఎక్కువగా వాటర్ పోయకుండా చక్కగా చిక్కని పేస్ట్ లాగా రెడీ చేసుకోండి. ఇలా మొత్తం కూడా రెడీ అయిన తర్వాత మనం బజ్జీ కోసం మిర్చిని రెడీ చేసి పెట్టుకుందాం. ఇలా బజ్జీ మిర్చిని తీసుకుని చక్కగా కడుక్కున్న తర్వాత చాకుతో ఇలా తొడిమి నుంచి కిందకి చిన్ని చిన్ని ఒక్క ఘాటు పెట్టుకోండి. ఇలా నిలువుగా పొడవుగా ఒక గీత పెట్టుకోండి. ఇలా అన్నిటినీ కూడా అలా కొంచెంగా ఓపెన్ చేసి పెట్టుకుని ఒక ప్లేట్లోకి సర్ది పెట్టుకోండి. మా చెల్లి చాలా డిఫరెంట్ ప్రాసెస్ చూపించిందండి. చాలా ఈజీ అనిపించింది. అంతేకాకుండా బజ్జీ కూడా చాలా టేస్టీగా వచ్చాయి. మీ అందరికీ కూడా మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చుతుందండి. మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని, శనగపిండి పేస్ట్ని అలా మిర్చిలోకి స్టఫ్ చేసుకుందాం. మనం ఘాటు పెట్టుకుని ఉంచుకున్నాం కదా, దానిని కొంచెంగా ఓపెన్ చేసి ఇలా స్పూన్ సహాయంతో కొంచెం కొంచెం పేస్ట్ని అలా లోపల వరకు అప్లై చేసుకుని మొత్తాన్ని కూడా ఇలా రెడీ చేసి ప్లేట్లోకి సర్ది పెట్టుకోండి. ఇప్పుడు బజ్జీ పిండి కోసం బజ్జీ పిండిని బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు శనగపిండి వేసుకోండి. రెండు మూడు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి. ఇది పొడి బియ్యం పిండి అండి. బియ్యాన్ని మరపట్టించుకున్న పిండి, రేషన్ బియ్యాన్ని మరపట్టించుకున్న పిండి. రెండు టేబుల్ స్పూన్లు పిండి వేసామంటే ఒక కప్పు శనగపిండికి కూడా క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇది మా సిస్టర్ హౌస్ అండి. మా మా చెల్లెలు వాళ్ళ పిల్లలు చక్కగా మొక్కలు అనేవి చక్కగా వేసుకున్నారండి. మనకి పనికిరాని ఐస్ క్రీమ్ డబ్బాలు అలాంటి బకెట్స్ అలాంటివి ఉంటాయి కదా, వాటిల్లో కొంచెం కొబ్బరి పీచు అలా వేసుకుని మెంతులు చల్లారు. చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మనం శనగపిండిలో రెండు టేబుల్ స్పూన్లు బియ్యపిండి వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తాన్ని కూడా వాటర్తో చక్కగా చిక్కని పేస్ట్ లాగా రెడీ చేసుకుందాం.
ఇప్పుడు పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకుని ఇదంతా కూడా పిండిలో కలిసే వరకు చక్కగా కలిపేసుకోండి. ఇలా నేను చూపించే విధంగా చిక్కని బ్యాటర్ లాగా రెడీ చేసుకోండి. మరీ వాటర్ లాగా కాకుండా మనం కలుపుకున్న బ్యాటర్ని ఇలా ఒక గ్లాస్లోకి, వాటర్ గ్లాస్లోకి తీసుకోండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఇలా మనం గ్లాస్లోకి ఆల్రెడీ పిండిని పోసుకున్నాం కదా, మనం కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్న మిర్చిని అలా గ్లాస్లో పిండిలో ముంచి మనం వేసినట్లయితే చక్కగా బజ్జీ మొత్తానికి, మిర్చి మొత్తానికి కూడా చక్కగా పిండి కోటింగ్ అవుతుందండి. చాలా బాగా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మీ అందరూ కూడా చక్కగా ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం కూడా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా మనం కట్ బజ్జీ లాగా కూడా కట్ చేసుకుని పిల్లలకి సర్వ్ చేయొచ్చండి. లేదంటే కూడా డైరెక్ట్గా కూడా మనం
అయితే మనం
మిర్చిని పెద్దవారైతే చక్కగా డైరెక్ట్గా కూడా ఇలా సర్వ్ చేసేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత అన్ని ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక కప్పు ఆనియన్ ముక్కలు తీసుకుని ప్లేట్లో వేసుకోండి. చిటికెడు సాల్ట్ వేసుకుని కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. కొంచెం నిమ్మ చెక్క కూడా పిండుకుని ఆ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇలా బజ్జీలో మధ్యలో స్టఫ్ చేసి పెట్టుకోండి. బజ్జీని కొంచెం ఓపెన్ చేసి ఇలా స్టఫ్ చేసుకోండి. అలాగే ఒక టమాటో కూడా తీసుకుని దానిని కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా బజ్జీతో పాటు సర్వ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.